Hi, hello, welcome back to my channel. Welcome to my channel Sindhu Collection. Sindhu కలెక్షన్స్లో అయితే clearance sale 2-3 డేస్ వరకు అయితే టోటల్గా కంప్లీట్ చేస్తామండి. ఎవరికైనా నచ్చిన ఉంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఈ కలర్ బీడ్స్ అయితే వచ్చేసాయండి. మోనాలిసా బీడ్స్లో ఈ కలర్ అయితే చాలా మెంబర్స్ అడిగారు. ఈ కలర్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే వెంటనే బుక్ చేసుకోండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 85 రూపీస్ పడుతుంది అండ్ 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఈ clearance sale ఈ కాస్ట్ అయితే మీకు పండగ వరకు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత అయితే కాస్ట్ యథావిధిగా అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో కూడా క్వాలిటీస్ ఉన్నాయండి. ఇందులో కూడా క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఇది మంచి క్వాలిటీ అండి. మనం క్లియరెన్స్ సేల్లో అయితే ఇస్తున్నాము. ఈ కలర్ కూడా చాలా మెంబర్స్ అడిగారు. మళ్ళీ అయితే ఇది కూడా రీస్టాక్ చేయించాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సింధు కలెక్షన్కి అయితే లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ క్లియరెన్స్ సేల్లో బీడ్స్ సేల్ అయితే ఉందండి. ఫాస్ట్గా అయితే ఆ బీడ్స్ కూడా మీరు బుక్ చేసుకోండి. లాకెట్స్ కూడా ఉన్నాయండి క్లియరెన్స్ సేల్లోవి. వీడియోస్ చూసి మీరు కావాలి అనుకున్న అయితే బుక్ చేయండి. సింగిల్ లైన్ వచ్చేసి 87 రూపీస్ పడుతుందండి. ఇది కూడా మీకు 87 రూపీస్ పడుతుంది. కలర్ వచ్చేసి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ ఉంటుంది. మీరు థ్రెడ్ కూడా చూసుకోండి. ఇది బేబీ పింక్ కలరు. ఇది వచ్చేసి మీకు బ్లూ కలర్లో ఉంటుందండి. బ్రింజాల్ బ్లూలో ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలి అన్న టిక్ మార్క్ పెట్టేసి ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ అయితే ఉంటుంది. మన రా మెటీరియల్ ఛానల్ కదండి, షిప్పింగ్ అయితే ఉంటుంది. నచ్చితే మాత్రం వెంటనే అయితే బుక్ చేసుకోండి. మాకు కొరియర్ వెయిట్లో కూడా మాకు ఎక్కువ ఛార్జెస్ అయితే పడుతున్నాయండి. నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వలేను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఓకే. ఇది వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి లాకెట్ అండి. చాలా బాగుందండి. చాలా బాగుంది. ఇలా అయితే ఉందండి. బ్లాక్ బీడ్స్ కూడా వచ్చాయండి. సింగిల్ లైన్, డబల్ లైన్ కూడా వచ్చాయి. కావాలి అంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. గ్రూప్లో కూడా పెట్టేస్తానండి. కింద మీకు మేకింగ్ చేసుకోవడానికి అయితే ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. పైన కూడా మీకు బ్లాక్ బీడ్స్కైనా సరే, స్పిన్నర్స్కైనా సరే డైరెక్ట్ అటాచ్ చేసుకోవడానికి అయితే రింగ్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారు చాలా బాగుందండి. నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. 199 రూపీస్ పడుతుందండి. మంచి లుక్ ఉందండి. చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ అండి. ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంటుంది లక్ష్మీదేవి లాకెట్. ఒకసారి మీరు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. ఓకే, ఇది చిన్ని లాకెట్ అండి. సింపుల్ లాకెట్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. బ్లాక్ బీడ్స్కైనా సరే యూజ్ అవుతుందండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది.
ఇవి స్పిన్నర్స్ అండి. మంచి క్వాలిటీ స్పిన్నర్స్ అనమాట. 13 ఇంచెస్ లెంత్ ఉంటుంది. Light light blue colour, pink colour, light yellow colour అయితే ఉంటుందండి. ఇందులో అయితే క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఉందన్నమాట. 20 లైన్స్ వరకు అయితే అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్ 20 లైన్స్ అలా ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా తీసేస్తున్నాము. క్లియరెన్స్ సేల్లో స్క్రీన్ షాట్ పెట్టేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో అయితే WhatsApp number ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ఇవ్వండి. గ్రూప్ లింక్ కూడా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇంకా ఏదైనా సింగిల్ ఐటమ్ ఏ ఉన్నా కూడా ఐటమ్ రాగానే కూడా మీకైతే గ్రూప్లో అయితే పెడతామండి. రామ్ పరివార్ పెండెంట్ అండి. చిన్న సైజు రామ్ పరివార్ పెండెంట్ చాలా బాగుంటుంది. కింద మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయండి. మీకు సైడ్ కూడా ఇలా అయితే హోల్స్ ఇచ్చారు. చిన్న సైజు రామ్ పరివార్ పెండెంట్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. 190 రూపీస్ పడుతుందండి. 190 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టండి. రామ్ పరివార్ పెండెంట్ బ్యాక్ సైడ్ అయితే ఏం హుక్ అయితే లేదండి. జస్ట్ అటాచ్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. చాలా బాగుందండి. బ్లాక్ బీడ్స్ చాలా బాగుంటుంది. Single black chains కూడా వచ్చేసాయండి. ఇవి సింగిల్ సింగిల్ లైన్ అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాము. వన్ లైన్ వచ్చేసి మీకు 20 రూపీస్ పడుతుందండి. వన్ లైన్ వచ్చేసి కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. 16 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 17 ఇంచెస్ లెంత్ అయితే ఉందన్నమాట. బ్లాక్ బీడ్స్ అండి. నేను ఇందాక చూపించాను కదా, చిన్న చిన్న లాకెట్స్ అయితే వీటికి అటాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వన్ లైన్ అండి బ్లాక్ బీడ్స్లో 20 రూపీస్ పడుతుంది. క్లియరెన్స్ సేల్లో అయితే 20 రూపీస్కి అయితే ఇస్తున్నామండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే ఉందండి. ఒక 20 లైన్ వరకు అయితే ఉంటాయండి. స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీనేనండి. క్లియరెన్స్ సేల్లో స్టాక్ తక్కువ ఉండడం వల్ల ఇస్తున్నామన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేస్తే ఎలా ఉంది అనేది మీకు తెలీదు, లెంత్ కూడా తెలియదు అనమాట. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీయేనండి. ప్లెయిన్ బ్లాక్ బీడ్స్ అండి. ఇది ఒకటి ఉందండి, చాలా బాగుందన్నమాట. ఇలా అటాచ్ చేసుకోవడానికి అయితే రింగ్ ఉందండి. పైన హోల్స్ అయితే ఉన్నాయండి. లేదనుకోండి మీరు సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. కింద రింగ్స్ ఉన్నాయి, కింద కూడా హోల్స్ ఉన్నాయి, పైన కూడా హోల్స్ ఉన్నాయండి. మీకు 250 రూపీస్ పడుతుంది. సింగిల్ పీసే ఉందండి. గ్రీన్ కలర్ వచ్చిందనమాట. సింగిల్ పీసే ఉందండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ ఉన్నందుకు క్లియరెన్స్ ఎలా అయితే ఇచ్చేస్తున్నాం లాస్ట్ పీస్. ఇక ఇది కుందన్ లాకెట్ అండి. కుందన్ లాకెట్ అనమాట. చుట్టూ ఇలా కుందన్ లాకెట్ అండి. కింద మీకు మేకింగ్ చేసుకోవడానికి అయితే హోల్స్ ఉన్నాయండి. సైడ్కి వచ్చేసి కూడా మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఇందాక నేను చూపించాను కదా సింగిల్ బ్లాక్ బీడ్స్, వాటికైనా సరే అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అండి. కింద అయితే హోల్స్ ఉన్నాయండి. కుందన్తోనైతే వచ్చిందనమాట. దీనికి విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సింగిల్ పీసే ఉందండి. 290 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. కమ్మలండి చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్ వస్తుందన్నమాట. బిగ్ సైజ్ అండి. బిగ్ సైజు మీరు దేని మీదకైనా సరే పేరప్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఇలా వంగి ఉంది కదండి, మెల్లిగా చూసుకొని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకటేసారి ఫాస్ట్గా అంటే విరిగిపోతుంది. ఎందుకంటే మాకు ప్యాకింగ్లో వస్తాయి కదండి. ప్యాకింగ్లో వచ్చినప్పుడు స్ట్రైట్గా వస్తే విరిగిపోతాయి అనమాట. ఇలా బెండ్ చేసే వస్తాయన్నమాట. మీకు ఎవరికైనా ఇంటికి వచ్చిన తర్వాత మీరు స్ట్రైట్ అనుకొని ఒక కవర్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. బాక్స్లో అయినా సరే కవర్లో అయినా సరే పెట్టుకుంటే సరిపోతుంది. మీకు గోల్డ్లో ఉన్న లుక్ అయితే ఉంటుందండి. గోల్డ్లో ఉన్న లుక్ అయితే ఉంటుంది. మంచి బ్లూ కలర్ అండి, purple brinjal blue colour, single పేరే ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయండి. బిగ్ సైజ్ కమ్మలండి ఇవి. బిగ్ సైజు మీరు వేటి పైకైనా సరే పేరప్ చేసుకోవచ్చు అండి మీకు నచ్చిన వాటి పైకి. సింపుల్గా మీరు ఇలా ఈ కమ్మలు పెట్టుకొని సింపుల్గా ఏదైనా చైన్ వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుందండి. నేను ఈ కలర్లో ఒక 1 పేర్ అయితే తీసుకున్నానండి. నాకు ఈ కలర్ చాలా ఇష్టం కదా, అందుకనేసి 1 పేర్ తీసుకున్నాను ఇందులో. రాణిహారం లాకెట్ చూపించమని అడిగారండి. రాణిహారం లాకెట్ అనమాట. బిగ్ సైజ్ అండి ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బిగ్ సైజ్ అనమాట. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి రాణిహారం లాకెట్లో. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మేకింగ్ చేసుకోవడానికి అయితే ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయండి. కింద కూడా మీరు గుట్టపూసలు ఏవైనా సరే మేకింగ్ చేసుకోవడానికి అయితే ఇలా రింగ్స్ అయితే ఉన్నాయి. కమ్మలు మీరు ఏవైనా పెట్టుకోవచ్చండి. ఇందాక నేను కమ్మలు చూపించాను కదా, అలాంటివి మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటాయండి. మీకు ఏది కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇందులో అయితే రాణిహారం లాకెట్లో 2 పేర్స్ అయితే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది బిగ్ సైజు రాణిహారం లాకెట్ అండి. రాణిహారం లాకెట్ 2 పీస్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కమ్మలు అయితే లేవండి, ఓన్లీ రాణిహారం లాకెట్ ఒకటే ఉందన్నమాట. మీకు కమ్మలు కూడా వస్తే 450 అలా పడుతుందండి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్స్ అండి. 2 లాకెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 110 రూపీస్ పడుతుందండి 1 పీస్ వచ్చేసి. ఇందులో గ్రీన్ కలర్ మాత్రమే ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇందాక బ్లాక్ బీడ్స్ కూడా చూపించాను కదా, వాటికి కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. గ్రీన్ కలరే ఉన్నాయండి రెండు కూడా.
110 రూపీస్ పడుతుందండి ఇది. ఇది ఒకటి లాస్ట్ పీస్ ఉందండి, చూపిద్దామని చూపించేస్తున్నాను. రామ్ పరివార్ పెండెంట్ అండి. రామ్ పరివార్ పెండెంట్ clearance sale అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. 470 రూపీస్కి అయితే ఇస్తున్నామండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ పీసే ఉందండి. రామ్ పరివార్ పెండెంట్ విత్ కమ్మలు వస్తాయన్నమాట. clearance sale అయితే ఇచ్చేస్తున్నాము. వైట్ స్టోన్స్ చుట్టూ అయితే మంచి స్టోన్స్తోనైతే వస్తుందండి లాకెట్ అయితే. clearance sale అయితే లాకెట్ ఇచ్చేస్తున్నామండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ ఉంటుంది. పైన కూడా మీకు మేకింగ్ చేసుకోవడానికి ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుందండి. కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి అయితే రింగ్స్ ఉన్నాయండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇవి కమ్మలండి. మీకు దేనిపైనకైనా సరే పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. మొత్తం కూడా వైట్ పర్ల్స్తో వస్తుందన్నమాట. మంచి ఒరిజినల్ పర్ల్స్ కాదండి, జస్ట్ పర్ల్స్ అంతే. పర్ల్స్ కమ్మలండి ఇలా వస్తాయన్నమాట. నచ్చిన వాళ్ళు ఉంటే ఎవరికి ఎన్ని పేరు కావాలి అన్నా కూడా నాకు మెసేజ్ పెట్టండి వాట్సాప్లో అయితే చెప్తాను. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది సింగిల్ లాకెట్ అయితే వచ్చిందండి. ఇది ఎవరో అడిగారు, సింగిల్ లాకెట్ 60 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. నేను first single and black bead చూపించాను కదా, వాటికైతే చాలా బాగా సెట్ అవుతుంది. చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఎవరో అడిగారండి, మళ్ళీ రీసేల్ రీస్టాక్ చేపించాం. ఇది వినాయకుడు లాకెట్ కూడా ఎవరో అడిగారండి, మళ్ళీ తెప్పించాము. ఎవరికన్నా ఎవరు అడిగారని నాకు అంతగా ఐడియా లేదు. వీడియో చూస్తే మాత్రం బుక్ చేసుకోండి. వీడియో చూస్తే మాత్రము ఎవరో అడిగారండి, మళ్ళీ రీస్టాక్ చేయించాము. గ్రూప్లో కూడా పెడతానండి ఒకసారి అయితే. ఎవరో అడిగారు, రీస్టాక్ చేయించాము. నా దగ్గర అయితే చాటింగ్ పోయింది అనమాట, వాట్సాప్లో చాటింగ్ పోయింది, మెసేజ్ పోయింది. వీడియో చూస్తే మాత్రం ఎవరు అడిగారు ఒకసారి అయితే ఇది మెసేజ్ పెట్టండి. ఇది కూడా సింగిల్ లాకెట్ అయితే ఉందండి. సింగిల్ లాకెట్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా వాట్సాప్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. బ్లాక్ బీడ్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. ఇప్పుడైతే నవరాత్రుల్లో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటేనే తీసుకోండి. మీకు పండగ వరకు అయితే వస్తుంది. మీకు కొరియర్ రేపు డిస్పాచ్ చేస్తే మీకు 3-4 డేస్లలో వచ్చేస్తుందండి. 5-6 డేస్లో అయితే వచ్చేస్తుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా చిన్న సైజు కూడా ఉన్నాయండి. అవి 190 అలా పడుతుందండి. ఇది వచ్చేసి బిగ్ సైజులో ఉంటుంది.
స్క్రీన్ షాట్ పెట్టండి. క్లియరెన్స్ సేల్లోనే ఉందండి. సింగిల్ పీస్ మాత్రమే ఉందండి క్లియరెన్స్ సేల్లోనే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి నా బాల్స్ అండి. మిడిల్లో యూస్ చేసుకుంటారు కదా, అవి బాల్స్ అనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 7 పీస్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు 29 రూపీస్ పడుతుందండి. 7 పీస్ ఉన్నాయన్నమాట. 7 పీస్ ఉన్నాయి కదా, 203 రూపీస్ పడుతుంది. ఇది ప్యాకెట్ వచ్చేసి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 7 పీస్ అయితే ఉన్నాయి. 200 రూపీస్కి అయితే ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. మంచి క్వాలిటీ అండి. మైక్రో గోల్డ్ పాలిష్లో ఉంటాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ. గోల్డ్ పాలిష్లో వస్తాయండి. Micro gold polish. 7 piece available ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం స్క్రీన్ షాట్ అయితే ఇలా పెట్టేసేయండి. క్లియరెన్స్ సేల్లోనే పెట్టేసామండి. 7 పీస్ మాత్రమే ఉన్నాయి. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం. ఇవి వచ్చేసి చిన్న సైజు లాకెట్ అండి. మీరు అటాచ్ చేసుకోవడానికైనా సరే యూస్ చేసుకోవచ్చు, సైడ్కి వేసుకోవడానికైనా సరే యూస్ చేసుకోవచ్చు. లేదంటే బ్లాక్ బీడ్స్కి ఇలా లాకెట్ లాగా కూడా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు 2 పీస్ అలా తీసుకొని జంపరింగ్స్ యాడ్ చేసి కూడా మీరు లాకెట్ లాగా ఇలా వేసుకోవచ్చు అండి. ఇలా లాకెట్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయండి. స్టాక్ అయితే ఇవి ఎక్కువ లేవన్నమాట. వైట్ అండ్ పింక్లో వచ్చాయి. ఎవరికి ఏది కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మీరు ఇవి ఎలా అయినా సరే యూస్ చేసుకోవచ్చు అండి. లాకెట్ లాగా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. జంపరింగ్ యాడ్ చేసి లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే సింగిల్ లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు బీడ్స్, స్పిన్నర్స్ బీడ్స్ యాడ్ చేసుకుంటారు కదా, వీటికి అటాచ్ చేసుకొని సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మనకి చూపిస్తానండి. ఇప్పుడు వీళ్ళు ఇలా ఉన్నాయి కదండి, వీటి మధ్యలో కూడా మీరు ఇలా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా డ్రాప్ షేప్ మోడల్ లాగా ఇలా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. మంచి లుక్ అయితే ఉంటుందండి. ఎందుకంటే నేను చెప్పే కన్నా ఒకసారి మీకు చూపిస్తే ఒక ఐడియా వస్తుందన్నమాట. అందుకనేసి చూపిస్తున్నాను. ఇలా కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా వేసుకోవచ్చు అండి. అర్థమైంది కదండి. కింద కూడా మీకు రింగ్ అయితే ఇచ్చారు. కింద మీరు ఏమైనా బీడ్స్ అయినా సరే, గుట్టపూసలు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూసుకోండి. వీటికి దేనికి యూస్ చేస్తారు అనేది మీరు ఇలా స్క్రీన్ షాట్ ఒకసారి వినండి. ఇలా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట మాలలాగా. లేదు అనుకుంటే మీరు లాకెట్ లాగా కూడా జంపరింగ్ యాడ్ చేసి కూడా మీరు లాకెట్ లాగా కూడా చేసుకొని వేసుకోవచ్చు ఇలా.
లాకెట్ లాగా ఇలా యాడ్ చేసుకొని కూడా మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సింపుల్గా వేసుకుంటున్నారు కదా, బ్లాక్ బీడ్స్ కూడా చిన్నగా లాకెట్ లాగా జంపరింగ్స్ యాడ్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఇలా అయినా సరే మీరు వేసుకోవచ్చు. 3 బీడ్స్ ఇలా దగ్గర దగ్గరగా అయినా సరే ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇలా కూడా బాగుంటుంది, కాసులలాగా ఇలా వస్తుందన్నమాట. ఓకేనా? వీటి కాస్ట్ చెప్తానండి. ఇందులో అయితే 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 49 రూపీస్ పీస్ పడుతుందండి. ఇవి మీకు వచ్చేసి 65 రూపీస్ పీస్ పడుతుంది. clearance sale 49 రూపీస్కి అయితే ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. స్టోన్ వస్తుంది, సీజర్ స్టోన్ వస్తుందండి, మీరు చూసుకోండి, ఇలా ఉంటుంది. ఇది ఒకటండి. ఇందులో వచ్చేసి పింక్ అండ్ వైట్ వచ్చింది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏది కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఎన్ని పీస్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. clearance sale అయితే ఇస్తున్నామండి. స్టాక్ అయితే ఎక్కువ లేదండి. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ప్లీజ్. మళ్ళీ రీస్టాక్ చేయించడానికి 10 డేస్ అలా టైం అయితే పడుతుందన్నమాట, అందుకనేసి. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి పెండెంట్ అండి. ఇది విక్టోరియా పెండెంట్ అనమాట. చాలా బాగుంటుంది. సింపుల్గా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి పెండెంట్ చిన్న సైజ్ అండి. విక్టోరియా పెండెంట్ అండి. ఆయన ఫేస్ కూడా చూడండి ఎంత క్లారిటీగా చాలా బాగుందో. పైన కిరీటం ఇలా ఇచ్చేసారనమాట. విక్టోరియా అండి. సైడ్కి వచ్చేసి కూడా స్టోన్స్ అయితే ఇచ్చారు. కింద ఇక్కడ కూడా స్టోన్స్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. పైన మీకు అటాచ్ చేసుకోవడానికే ఉందండి. జస్ట్ మీరు థ్రెడ్ ఏదైనా తీసుకొని డైరెక్ట్ బ్లాక్ బీడ్స్కైనా సరే వేటికైనా సరే డైరెక్ట్గా మీరు ఫిక్స్ చేసుకోవడానికే ఇచ్చారనమాట. చాలా బాగుంటుందండి. స్పిన్నర్స్ బ్లాక్ స్పిన్నర్స్లో యూస్ చేసుకున్నా లేదనుకోండి, పింక్ కలర్ స్పిన్నర్స్లో యూస్ చేసుకున్నా లేదనుకోండి, ఇలా కూడా మీరు యూస్ చేసుకున్న చాలా బాగుంటుందండి లుక్ అయితే. ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇది విక్టోరియా లాకెట్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 290 రూపీస్ పడుతుందండి. 290 రూపీస్ పడుతుంది. సింగిల్ పీసే ఉందండి. వెంకటేశ్వర స్వామి పెండెంట్. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగుందండి. విక్టోరియా అండి. ఇంకొకటి వచ్చేసి విక్టోరియాలోనే వినాయకుడి పెండెంట్ వచ్చిందండి. ఇది వచ్చేసి అటాచ్ చేసే ఉందండి. లేదండి, డిటాచబులే ఉందన్నమాట. మీకు పైన కూడా ఇలా హోల్స్ అయితే ఇచ్చారండి. వినాయకుడి పెండెంట్ విక్టోరియా పాలిష్ అండి. విక్టోరియా పాలిష్ ఉన్న చిన్న లాకెట్స్ అయినా సరే కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి.
చాలా మంచి లుక్ అయితే ఉంది చూడండి వినాయకుడు. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందన్నమాట. ఎవరికైనా సింగిల్ పీసే ఉందండి. ఇదే ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. క్లియరెన్స్ సేల్లో అయితే ఇస్తున్నాము సింధు కలెక్షన్స్లో. నచ్చిన వాళ్ళు ఉంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ఇవ్వండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఇంకా ఏంటి అంటే రేపు వీలైతే రేపు ఒక వీడియో పెట్టేస్తాను. ఫ్రైడే సాటర్డే అయితే ఆల్మోస్ట్ డిస్పాచ్ చేసేస్తానండి 2 డేస్లో అయితే. ఓకేనా? క్లియరెన్స్ సేల్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా రేపు టుమారో లేదా సాటర్డే రోజు అయితే డిస్పాచ్ చేసేస్తాను. నచ్చిన వాళ్ళు ఉంటే ఇంకా ఏదైనా ఐటమ్ కావాలి అనుకున్నా కూడా ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మర్చిపోకుండా సింధు కలెక్షన్కి అయితే లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరము. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. మనది రా మెటీరియల్ ఛానల్ కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. మేకింగ్ చేసిన ఐటమ్ అయితే ఏదైనా ఉన్నా కూడా మీకు నేను ఫ్రీ షిప్పింగ్లో పంపించగలుగుతాను. మనది రా మెటీరియల్ ఛానల్ కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. అలాగే సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. Thank you అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం సింధు కలెక్షన్ అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్.